నూతనంగా ఇదిగో తండ్రి దేవా మరి రక్షించబడుతున్న బిడ్డ కోసం ప్రార్థిస్తూ ఉన్నాం. నా తండ్రి బిడ్డ తండ్రి దేవనైనా మారు మనసు రక్షణ కలిగి ఉన్నాడు ప్రభు, బాప్తిసం సిద్ధపడి ఉండగా ప్రభు పరలోకమందు తండ్రి దేవ దూతల సమూహంలో ప్రభు మీరు ఆనందిస్తున్నారు. ఇదిగోనైనా ఈ ఆత్మ పట్ల ప్రభు మీరు ఇచ్చినటువంటి బాధ్యతలు మీ స్తోత్రం చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ బిడ్డ ప్రభునే తన బ్రతికినంత కాలం ప్రభు మీకు నమ్మకమైన సాక్షిగా జీవించుదుగాక. అలాగే సేవ సమర్పణ కలిగి పరిచర్యలో ప్రభు గొప్పగా తండ్రి విరివిగా వాడబడును గాక. ఇదిగో తన మీ చిత్త ప్రకారం ఆయా బిడ్డ నడిపించదు అని ఇదిగో ప్రభు మీ చిత్తానుసారంగా ప్రభునైనా మరి ఇదిగో తండ్రి మరి దినాన సిద్ధపడినటువంటి ఆ బాప్తిస్మ కార్యక్రమాన్ని జరిగిస్తున్న మీరు కృపను దయచేయమని ఆయా బిడ్డ మీ చేతికి అప్పగిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో ఆపత్కాలములన్నిటిలో.
ఆ, బయట.
ఈ రోజున బాప్తిస్మ కార్యక్రమానికి మరి దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ సమయంలో మరి సిద్ధపడినటువంటి వ్యక్తి మరి యిర్మీయాకు బాప్తిస్మ ఇస్తున్నాం. దయచేసి యిర్మీయాను ఆహ్వానిస్తున్నాం. దయచేసి నా శత్రువుల ఎదుటే నీవు నాకు విందును సిద్ధము చేశావు. నా శత్రువుల ఎదుటే నీవు నాకు విందును సిద్ధము చేశావు.
జేబులో ఏం లేవా? జేబులో ఏం లేవు కదా? మూటలు తెచ్చుకున్నావా?
నీతో నేను నీ మందిరములో నివసము
నివాసం చేసి
జరుపుకో.
చేసెద
నువ్వు కూడా వెనక్కి పోయేది.
కాలము
చిరకాలము. నీతో నేను నీ మందిరములో నివసము చేసెద చిరకాలము.
మా లోపల ముచ్చట పట్టుకో.
ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో. ప్రార్థన చేసి బాప్తిసం ఇస్తున్నాం. ఈ సమయంలో మరి యిర్మీయాను అడుగుతున్నాను, యిర్మీయా నీవు రక్షణ మారుమనసు పొందావా?
పొందాను.
ఇది బాప్తిసం, రక్షణ మారుమనసు పొందావా? ఈ లోకంలో ప్రతి చెడు అలవాటును మానుకొని ప్రభు కొరకు నిత్యం కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏ సమస్య వచ్చినా లేకపోతే కొన్ని నిందలు వచ్చినా ఓకేనా ప్రభు కొరకు జీవిస్తానని నిర్ణయం తీసుకున్నావా?
జీవిస్తా.
ఓకే. ఈ బాప్తిస్మం తీయడానికి మరి తీసుకోవడానికి నిన్ను ఎవరైనా ఫోర్స్ చేశారా? అంటే బాప్తిసం కంపల్సరీ తీసుకోవాలని ఫోర్స్ చేశారు.
నన్ను ఎవరు పోటీ చేయలేదు, నేనే నా ఇష్టం ప్రకారం.
ఎవరైనా ఏమైనా డబ్బులని లేకపోతే ఇంకోటి ఇంకోటి చేశారు ప్రలోభ పెట్టారా?
నన్ను ఎవరు పెట్టారు?
నీ సొంత నిర్ణయానికి తీసుకుంటున్నావు.
ఆత్మను
ఏ Right, okay. ప్రభు నాకిచ్చిన అధికారం బట్టి సిద్ధపాటు కలిగినటువంటి యిర్మీయాకు ఈ రోజున బాప్తిసం ఇస్తున్నాను. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో యిర్మీయాకు బాప్తిసం ఇస్తున్నాం. ఇక రెండు చేతులు ఓకే. సో ఇక మీద నుంచి నువ్వు ప్రభు కొరకు జీవించాలి. ఇక మీదటి నుంచి ఈ లోకంలో ఏ పరిస్థితులు వచ్చినా కూడా వెనుకంజ అయితే మాత్రం వేయకూడదు. రైట్, ఓకే, దేవుని స్తోత్రం. ఓకే, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలో యిర్మీయాకు బాప్తిసం ఇస్తున్నాం. నా శత్రువుల ఒక్క నిమిషం ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీ స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభువా. యిర్మీయాకు ఇదిగోనైనా ఈ దినము బాప్తిసం ఇచ్చి ఉన్నాం. ఈ దినం నుంచి యిర్మీయా మీ బిడ్డ ఇదిగో ప్రభా పరలోకమందు దూతల సమూహములో ఇదిగోనైనా మీరు ఆనందిస్తున్నందుకే స్తోత్రం చెల్లిస్తుంటున్నాం. ఒక పాపి తన పాప తన యొక్క అతదేవ మరి పాప క్షమాపణ నిమిత్తమై ప్రభా తన దేవ ఖచ్చితంగా పశ్చాత్తాపడి మీ కొరకు జీవిస్తా నిర్ణయం తీసుకొని ఉండగా ఇక మీద నుంచి శోధనలు రావచ్చు ప్రభువ, కానీ ఆ శోధనలన్నిటి కూడా జయించే శక్తిని కూడా మిమ్మల్ని ప్రార్థిస్తా ఉన్నాం. లోకంలో అవమానాలు, లోకంలో రకరకాల పరిస్థితులు ఎన్ని ఎదురైనా కూడా ప్రభువ బిడ్డ తండ్రి మీ అయ్యా తండ్రి అడుగు జోడలు నడుచుచు, అలాగే ఇదిగో తండ్రి దేవా తన ముందున్నటువంటి ఆ తండ్రి దేవ మరి ఆ మరి పరుగు పందెంలో ఓపికతో పరిగణలు సాధించడం ప్రార్థిస్తా ఉన్నాం. అది మాత్రమే కాదు నాయన, బిడ్డ చక్కగా సేవ సమర్పణ కలిగి ఉన్నాడు. బిడ్డ మీద తన మీ భారం నుంచి మీ స్తోత్రం చెల్లిస్తున్నాం. బిడ్డ చక్కగా ప్రభు మీ పరిచర్యలో వర్ధిల్లును గాక. యేసు నామంలో అయ్యా బిడ్డ జీవితాన్ని మీకు అప్పగిస్తా ఉన్నాం ప్రభు. అయ్యా బిడ్డ మీ కొరకు జీవించి అయా తన జీవితకాలం అంతా మంచి సాక్ష్యము కలిగి ప్రభు తన ద్వారా ఇదిగో ప్రభు అనేక మందిని అయా మీ వైపు త్రిప్పే బిడ్డగా సాధించమని ప్రార్థిస్తా ఉన్నాం. మీకే మహిమ చెల్లిస్తూ ఈ బిడ్డను ప్రభు మీ చేతులకు అప్పగిస్తూ యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి,
ఆమేన్.
నాకు విందును సిద్ధము చేశావు, నీతో నేను నీ మందిరములో నివసము చేసెద చిరకాలము. ప్రేమగల తండ్రి, మీ స్తోత్రం చెల్లిస్తున్న ప్రభా, ఇచ్చినటువంటి బాప్తిసం కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. బిడ్డ ఇదిగో తండ్రి మంచి సాక్ష్యం కలిగి మీ కొరకు జీవించినట్లు సాయం చేయండి. అయ్యా బిడ్డ తన కుటుంబాన్ని మీరు దీవించండి, వారి యొక్క పరిస్థితులు చక్కదిద్దమని ప్రార్థిస్తూ ఉన్నాం. మీ కొరకు జీవించిన బిడ్డ ఆత్మీయత కలిగి జీవించునుగాక. ఈ బిడ్డ ప్రభు నేను లోకంలో ఏ పాపం అంటకుండా ఈ బిడ్డ ప్రభుత్వం ఖచ్చితంగా ప్రభు తండ్రి దేవా మీకు లోబడి మీ మాటలందు అయ్యా నిలకడ స్థిరత్వం కలిగి బిడ్డ జీవించునుగాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.